Hello friends, welcome to my channel. తెలంగాణలో మేడారం సమ్మక్క సారక్క జాతర గురించి అందరికీ తెలుసు. తెలంగాణలో అతిపెద్ద జాతర ఇది. అలాంటి సమ్మక్క సారక్క ప్రసాదాన్ని ఇప్పుడు మనకు ఆన్లైన్లో అయితే అందుబాటులో ఉంది. అది ఎలా బుక్ చేసుకోవాలనేది నేను ఇప్పుడు చూపిస్తాను. ముందుగా మీరు డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి, లేదా పేటిఎం ఇన్సైడర్ యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. చూడండి, ఆ లింక్ క్లిక్ చేసిన తర్వాత మీకు ఇలా కనిపిస్తూ ఉంటుంది, బై సమ్మక్క సారక్క ప్రసాదం అని. సో అక్కడ బై now కొట్టండి, మనకు డేట్స్ కనిపిస్తాయి, ఇవాళ రేపు డేట్స్. సో రెండిట్లో ఏదో ఒక డేట్ సెలెక్ట్ చేసుకోండి. నేను ఇవాళ డేట్ సెలెక్ట్ చేసుకొని బుక్ అని కొడుతున్నాను. తర్వాత నెంబర్ ఆఫ్ క్వాంటిటీస్ ఎన్ని కావాలి అని అడుగుతుంది. సో నేను ఒకటి సెలెక్ట్ చేసుకుంటున్నాను. తర్వాత ఇక్కడ మీ flat number, street name, area, locality అన్ని డీటెయిల్స్ ఇక్కడ మీరు మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అండ్ మీరు కరెక్ట్గా మీ ఫ్లాట్ నెంబరు, పిన్ కోడ్ సరిగా ఇవ్వాలి, అప్పుడే మనకి ఇది కరెక్ట్గా డెలివరీ అవుతుందన్నమాట. అండ్ ఇది ఆర్టీసీ వాళ్ళతో లింకప్ అయి మనకు పంపిస్తూ ఉన్నారు. సో ఇక్కడ నేను నా అడ్రస్ డీటెయిల్స్ అన్నీ ఇచ్చేసి తర్వాత పిన్ కోడ్ నెంబర్ కూడా ఎంటర్ చేసిన తర్వాత నేను ఇక్కడ నెక్స్ట్ క్లిక్ చేస్తున్నాను. సో ఇక్కడ నెక్స్ట్ క్లిక్ చేసిన తర్వాత మనకు ఈమెయిల్ ఐడి అడుగుతుంది. సో ఇక్కడ నా ఈమెయిల్ ఐడి ఇచ్చేస్తే మన ఈమెయిల్ ఐడికి ఒక ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ మనం ఎంటర్ చేయాలి. సో ఇక్కడ నాకు ఓటీపీ వచ్చేసింది. సో నా ఈమెయిల్ ఐడి నుంచి నేను ఓటీపీ ఎంటర్ చేస్తున్నాను. సో ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మనకు అకౌంట్ అయితే లాగిన్ అయిపోద్ది. ఇక్కడ చూడండి, మనకు 14 రూపాయలు అడిషనల్గా బుకింగ్ ఫీజు పడి మొత్తం 312 రూపాయలు అవుతుంది. సో ఇక్కడ మనం 312 ఓకే కొట్టిన తర్వాత కంటిన్యూ క్లిక్ చేస్తే టికెట్ డీటెయిల్స్ దగ్గర మీ పేరు, మీ ఫోన్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది, ఎందుకంటే ట్రాకింగ్ పర్పస్. సో ఇక్కడ నా పేరు ఇస్తున్నాను. అండ్ మొబైల్ నెంబర్ దగ్గర ఇక్కడ నా మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తున్నాను. చూడండి, మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తే తీసుకోవట్లేదు. సో మన ఇండియా కోడ్ +91 అని ఇచ్చేసి మొబైల్ నెంబర్ అయితే పూర్తిగా ఎంటర్ చేయాలి. సో ఇక్కడ నేను పూర్తిగా మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తున్నాను. మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత కింద మళ్ళీ చూడండి, ఇక్కడ పిన్ కోడ్ అడుగుతుంది. సో నా పిన్ కోడ్ నెంబర్ ఇచ్చేస్తే ఆటోమేటిక్గా పక్కన స్టేట్ వచ్చేసింది తెలంగాణ అని. సో కంటిన్యూ క్లిక్ చేస్తున్నాను. సో కంటిన్యూ క్లిక్ చేసిన తర్వాత మనకు పేమెంట్ ఆప్షన్స్ అయితే ఉంది. మీరు పేటిఎం నుంచి కానీ, యూపీఐ నుంచి కానీ, లేదా నెట్ బ్యాంకింగ్ నుంచి కానీ దేని నుంచి అయినా చేసుకోవచ్చు. సో చేసుకున్న తర్వాత మనకు జాతర అయిపోయిన తర్వాత, అంటే 25వ తారీఖు అయిపోయిన తర్వాత మాత్రమే మనకు ఈ ప్రసాదం అయితే డెలివరీ చేస్తారు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపించిన టీఎస్ఆర్టీ నెంబర్స్కి కాల్ చేసుకోవచ్చు. సో కాల్ సెంటర్లో వాళ్ళు ఎప్పుడు అవైలబుల్ ఉంటారు. మనకి ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా పేమెంట్కి సంబంధించింది లేదా డెలివరీకి సంబంధించింది వాళ్ళైతే అప్డేట్ చేస్తారనమాట. Thank you.